Hi friends, good morning everybody. ఈరోజు మనం అమ్మమ్మ చెప్పే చిట్కాలు నేర్చుకుందాము. ఎందుకంటే మన అమ్మమ్మ కాలం నాడు అందరూ కూడా ఎలా ఉండేవారు, చాలా హెల్తీగా హ్యాపీగా ఉండేవారు. ఈ రోజుల్లో ప్రతి మనిషికి ఏదో ఒక శారీరక ఇబ్బందులతో బాధపడుతున్నారు. ప్రతిదానికి మనం హాస్పిటల్కి వెళ్ళిపోతూ ఉంటున్నాం. చిన్న చిన్న చిట్కాలు మనకు తెలియడం లేదు. కాబట్టి మనం ఈరోజు అమ్మమ్మ నేర్పించే చిట్కాల గురించి తెలుసుకుందాం. అమ్మమ్మ ఏమి నేర్పారో చూద్దాం. ఇమ్యూనిటీ రెసిపీలు ఏంటో చూద్దాం. పాతకాలంలో చిన్న చిన్న వ్యాధులకి మందులు ఉపయోగించేవారు కాదు. వంటింట్లో దొరికే వస్తువులతోనే రోగనిరోధక రెసిపీలను తయారు చేసేవారు. అలాంటి కొన్ని ఇమ్యూనిటీ రెసిపీల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బెల్లం మిరియాలు. గొంతు నొప్పితో బాధపడేవారు బెల్లాన్ని పొడి కింద చేసి అందులో మిరియాల పొడి కలిపి తింటే గొంతు నొప్పి తగ్గుతుంది. దాంతోపాటు శరీరానికి వేడి కూడా లభిస్తుంది. ఇది చాలామంది పెద్దవాళ్ళు చేస్తూ ఉండేవారు, మనకి కాలం తెలియట్లేదు. అలాగే ఇంకోటి చెప్పుకుందాము, అల్లం తేనె కషాయం. అల్లం బాగా తురిమి అందులో తేనెతో కలిపి రోజు తాగడం వల్ల దగ్గు, జలుబు వంటి సీజనల్ వ్యాధుల నుంచి రక్షణ పొందొచ్చు. ఇప్పుడు వర్షాకాలం కదా, అందుకని మనం వర్షాలు వస్తున్నాయి కాబట్టి ప్రతి వాళ్ళకి దగ్గు కఫం వస్తూ ఉంటుంది. కాబట్టి తేనెలో ఈ అల్లరసం కలుపుకొని తాగితే తప్పనిసరిగా ప్రయోజనం అయితే ఉంటుంది. అలాగే తులసి ఆకుల కషాయం. ఇది కూడా ఎప్పుడు మన అమ్మలు అమ్మమ్మలు చెప్తూ ఉండేవి. తులసి ఆకులు, తులసి చెట్టు అందరి ఇంట్లోనూ ఉంటుంది. తులసి ఆకుల్ని నూరి కషాయంగా తయారు చేసుకోవాలి. రోజు తాగితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తద్వారా అనేక రకాల ఇన్ఫెక్షన్లు రాకుండా కూడా కాపాడుకోవచ్చు. అలాగే చర్మవ్యాధులు కూడా పోతాయి తులసాకు రసం వల్ల. తులసాకు రసం చెవిలో కూడా పోసుకునేవారు అంతకుముందు. అలాగే ఇంకోటి చెప్పుకుందాము, పసుపు పాలు. గోరువెచ్చని పాలలో కాస్త పసుపు కలిపి తాగితే శరీరానికి రిలీఫ్ లభిస్తుంది. నిద్రలేమి, ఒత్తిడి వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. అంటే మనకి నైట్ టైం నిద్ర పడుతుంది అనుకుంటాం అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, గోరువెచ్చని పాలులో కొంచెం పసుపు కలుపుకుని దాన్ని మనం తాగితే ఆ సమస్యలు తగ్గుతాయి, నిద్ర పడుతుంది అనమాట. అలాగే ఇంకోటి చూద్దాము, మినప లడ్డూలు. అంటే మినపసున్ని అంటాం కదా, అది మినపప్పులో ప్రోటీన్లు, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. అందుకే మినపప్పుతో చేసిన లడ్డూలు తినడం వల్ల ఎనర్జీ లెవెల్స్, రోగనిరోధక శక్తి పెరుగుతాయి. అందులో మనం నెయ్యి వేసుకుంటాం కదా, చక్కగా ఫ్రెష్గా నెయ్యి, ఆ నెయ్యి వేసుకుంటే బెల్లంతో కొంతమంది చేసుకుంటారు, బెల్లం అయితే కూడా మంచిది. లేక కొంతమంది పంచదార ఇష్టమైన వాళ్ళు అది కూడా చేసుకుంటారు. ఏదైనా కూడా హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే నెక్స్ట్ నువ్వుల పొడి. నువ్వులు కూడా ఎంతో హెల్తీ మనం చెప్పుకున్నాం కదా. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, కాల్షియం పుష్కలంగా ఉంటుంది. కాబట్టి అందులో వేడివేడి అన్నంలో ఈ పొడిని కలుపుకొని తింటే ఎముకలు బలం చేకూరుతుంది. నువ్వుల పొడి చేయడం కూడా చాలా ఈజీ.
అలాగే నెక్స్ట్ మునగాకు. ఈ యొక్క ఆషాఢ మాసంలో మునగాకు వాడాలి. అంటే వర్షాకాలం వర్షాలు పడుతూ ఉంటాయి కదా, మనకి డైజెస్ట్ అవ్వడం కోసం మనం మునగాకుని ఎక్కువగా వాడుకుంటూ ఉండాలి. దానివల్ల మనకి ఐరన్ బాగా లభిస్తుంది. దీన్ని పిల్లలకి పెద్దలకు కూడా ఎంతో మేలు చేస్తుంది. మునగాకు పప్పులో వేసుకోవచ్చు. అలాగే మునగాకు పొడి కూడా కొంతమంది వాడతారు. అది కూడా ఎంతో ముఖ్యమైనది అనమాట ఈ కాలంలో. ఇంకోటి మిరియాల రసం. మిరియాల రసం జ్వరం వస్తే చిన్నప్పుడు మనకి మిరియాల రసం ఇచ్చేవారు. అలాగే మిరియాల పాలు అని మిరియాల పాలలో కొంచెం మిరియాల పొడి వేసి ఇస్తూ ఉన్నారు. అలాగే వేప మిరియాల రసం తాగితే జలుబు దగ్గు త్వరగా తగ్గిపోతాయి. ఈ రసం తాళింపులో వేసి కొంచెం మినపప్పు జీలకర్రతో వేస్తే కూడా రుచిగా ఉంటుందట. మిరియాల రసం తాగిన.